హలో అండి, welcome to my channel. ఈరోజు మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మనకైతే టీ టైంలోకి పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి అద్దిరిపోయే స్నాక్ రెసిపీ అయితే చూపిస్తాను. ఇది మన సైడ్ అయితే పక్కా కాదండి, ఇదైతే పక్కా నార్త్ ఇండియన్ స్టైల్ అనమాట. దీన్ని ఇటు సైడు మెంతి మత్రి అని కూడా అంటారు. చాలా సింపుల్గా రెసిపీ అండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది, ట్రై చేయండి. మినిమం ఫోర్ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. దీనికోసం అయితే మాత్రం ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని దాంట్లో జల్లెడ పెట్టుకొని దీంట్లో ఒక అర కేజీ వరకు అయితే నేను మైదాని తీసేసుకున్నానండి. మైదా ప్లేస్లో గోధుమ పిండిని కూడా తీసుకొని బాగా జల్లించేసుకోవాలన్నమాట. అందులో డస్ట్ ఏమీ లేకుండా చక్కగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఒక ప్యాన్లో కొద్దిగా మెంతు, కసూరి మెంతు ఉంటుంది కదా, డ్రై రోస్ట్ చేసేసుకోండి. రోస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే చక్కగా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న మైదాలో కొద్ది కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ ఉంటే ఆయిల్, బటర్ అయినా ఇందులో గీ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా మనకి పిడికి పడితే మంచిగా అవుతుంది కదా, అలా అయ్యేంత వరకు కొద్ది కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుంటూ కలిపేసేసుకోవాలన్నమాట. చూసారా, వీడియోలో చూపించిన విధంగా అలా అవ్వాలన్నమాట. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకైతే ఒక వన్ టీ స్పూన్ వరకు, కంపల్సరీ ఒక వన్ టీ స్పూన్ కంటే ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, వామును వేసేసుకోండి. అజ్వాయిన్ అంటారు. వామును వేసుకొని బాగా మిక్స్ మిక్స్ చేసుకొని ఇందులో టేస్ట్కి తగ్గట్టు మాత్రం ఎక్కువ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇందులో టేస్టే సాల్టు, కసూరి మెంతి, అజ్వాయిన్ అదేనండి వాము. చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనకి అనేది ఈ మిశ్రమం ఉండకట్టాలి. దీనిలో వాటర్ని మాత్రం కంపల్సరీ మిక్స్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా యాడ్ చేసేసుకోవాలి. ఎక్కువ మాత్రం యాడ్ చేయొద్దు, కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకోండి అనమాట. చాలా గట్టిగా కలుపుకోవాలన్నమాట. మనం పూరి పిండి కలుపుతుంటాం కదా, అంత గట్టిగా కలుపుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి. చాలా సింపుల్గా వచ్చేస్తాయి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది రెసిపీ. మీరు మైదాని బదులుగా గోధుమ పిండిని కూడా వాడుకొని ఈ రెసిపీ సేమ్ చేసుకున్న చాలా పర్ఫెక్ట్గానే వస్తాయండి. మిక్స్ చేసుకునేటప్పుడు వాటర్ని చూసుకొని ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందా లేదని చూసుకుంటూ మిక్స్ చేసుకోండి. సాల్ట్ సరిపోతే కొద్దిగా యాడ్ చేసుకొని కలిపేసుకోండి. కాసేపు ఒక పది నిమిషాలు అయితే వీలుంటే ఒక పది నిమిషాలు మీరు ఆయిల్ హీట్ చేసే లోపల కొద్దిగా నానబెట్టుకుంటే సరిపోతుందండి. వీడియోలో చూపించిన విధంగా రౌండ్ రౌండ్ షేప్గా సర్కిల్గా చక్కగా ఉండలు కట్టేసి కొద్దిగా ప్లేట్ పైన అద్దుకుంటే, అరచేతి అద్దుకుంటే సరిపోతుంది. కంపల్సరీ ఆయిల్ హీట్ చేసేటప్పుడు లో ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలి. కొద్ది హీట్ అయితే చాలు, ఇవి చక్కగా వేసేయాలి. మీరు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇవి బయటగా క్రిస్పీగా, లోన అయితే సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని పైకి వచ్చేంత వరకు వేయించి, అసలు గరిటె పెట్టుకోకుండా పైకి ఆటోమేటిక్గా వచ్చినప్పుడే చక్కగా పైకి రావాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, నా ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంది. చక్కగా కలర్ మంచిగా వచ్చేంత వరకు వేయించేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రౌండ్ సర్కిల్గా చేసుకొని అరచేతితో అద్దుకొని ఫ్లేమ్ చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని సమోసాలు వేయించుకుంటాం కదా, లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయిస్తారు. ఏదైనా వేయించుకుంటేనే లోన క్రంచీగా టేస్టీగా చాలా బాగా వస్తాయి, గుల్లగా చాలా బాగుంటాయండి. వేసుకునేటప్పుడు ఆయిల్ బాగా హీట్ అయితే కొద్దిసేపు ఆగిన తర్వాత వేసేసుకోండి. ఫ్లేమ్ మాత్రం కట్టేసి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోండి. అలాంటప్పుడే చక్కగా లోన వరకు సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఈ రెసిపీ చేసే వాళ్ళు అయితే నేను కాదండి, మా అన్నయ్య చేస్తున్నారు. అందుకొంచెం ఎక్కువ చేతులు కనిపిస్తున్నాయి అనమాట. మా అన్నయ్య చేస్తున్నాడు, నేను అన్నీ అందిస్తున్నాను అంతవరకే. మా అన్నయ్య ఇక్కడ కుక్ కాబట్టి తనకు అన్ని రెసిపీస్ తెలుసు కాబట్టి తను కుక్ చేస్తున్నాడు అనమాట. అందుకొంచెం చాలా సింపుల్ రెసిపీ, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను ట్రై చేసి చెప్తున్నాను కాబట్టి టేస్ట్ అదిరిపోతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, ట్రై చేయండి. ఇదైతే ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకుంటే సరిపోతుంది. క్రంచీ అయినా టీ టైంలో అయినా పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి అదిరిపోయే కచోరీ అని చెప్పుకోవచ్చు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కంపల్సరీ ఆ వీడియోని డీటెయిల్గా లాంగ్ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఓకేనా? బాయ్.